9 సెప్టెంబర్ 9 పొద్దున బయలుదేరి బ్రసల్స్కి వచ్చారు, బెల్జియంకి వచ్చారు మాస్టర్ గారును పార్వతీ కుమార్ గారును. పొద్దున 11 గంటకల్లా బ్రసల్స్ దిగారు. ఎయిర్పోర్ట్ అంతా ఫుల్గా ఉంది, ఎందుకంటే అందరూ సెలవుల సమయం కదా, అందుకని సెప్టెంబర్ అంటే వాళ్ళకి యూరోప్లో సెలవుల సమయం, బాగా ఫుల్ రష్గా ఉంది. తర్వాత ఎమ్మ గారు వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ. మాస్టర్ గారు వాళ్ళు దిగి బయటకు వచ్చేప్పటికి ఇంకా చాలామంది వచ్చిన్నారు. తర్వాత రూత్ బృందర్ కూడా వచ్చింది జెనీవా నుంచి, మాస్టర్ గారితో వాళ్ళతో పాటు బెల్జియం వచ్చింది ఆవిడ కూడా. మిషెల్ లాంటెన్ రెడీగా ఉన్నాడు. వాళ్ళతో ఎక్కిన తర్వాత ఎమ్మ బ్రాహి ఎమ్మ గారితోనూ వాళ్ళతోనూ ల్యాంటెన్తో పాటు కారులో ఎక్కారు. ఆవిడ ఎక్కి లియేజ్ ఎమ్మ గారింటికి చేరుకున్నారు అక్కడి నుంచి ఒక గంటలో. అక్కడ క్రిస్టియన్ దల్వు, తర్వాత జూలిని వీళ్ళందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారన్నమాట, వీళ్ళందరూ రిసీవ్ చేసుకోవడానికి. అంతా కోసం కబుర్లు చెప్పుకున్నారు. అమ్మగారు ఆ సంవత్సరం వింటర్లో ఇండియా రావడానికి ఆవిడ ప్రిపేర్ అవుతున్నారు. ఆవిడ మాస్టర్ గారు చెప్పారు, వద్దుగా నువ్వు రావచ్చు, మాతో పాటు కొన్నాళ్ళు ఉండు. కానీ అసలు అమ్మగారు అయితే ఇండియా వచ్చి నేను ఉండిపోనా అని అడిగింది. ముందు వచ్చి కొన్నాళ్ళు ఉండు, నువ్వు ఉండగలిగితే ఉండొచ్చు అని చెప్పారు. ఏముంటారు, ఉండలేరు కదా వాతావరణం, పైగా అంత వయసులో పెద్దవాళ్ళు అయిన తర్వాత మార్పు అనేది అంత ఈజీ కాదు.
ఈ వాతావరణం కేవలం సంబంధం లేదు, మార్పు అనేది.
అందుకని ఆవిడని సెరాఫిన్ అనే ఆవిడ కొన్నాళ్ళు వచ్చి ఉన్నారు. ఉన్న తర్వాత మళ్ళీ తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత అప్పుడంతా ఒక 2 నెలలు 2.5 నెలలు ఉండి తర్వాత మళ్ళీ వాళ్ళ దేశం వెళ్ళిపోయారు వాళ్ళు. బెల్జియంలో అక్కడ అప్పుడు 3 వారాలు అక్కడ బెల్జియంలో ఉన్నారు. ఇప్పుడు మాస్టర్ గారు మళ్ళీ వచ్చినందుకు బెల్జియంలో ఉన్నటువంటి గ్రూప్ అందరూ చాలా హ్యాపీగా హుషారుగా ఉన్నారు. ఎమ్మ గారు ఇండియా రావడం కోసం ముందు నుంచి చాలా ఉత్సాహంగా ఉందని రెడీ చేసుకుందామని. అసలు ఇండియా రావడం అనేటువంటిది మంచి ఎక్సైట్మెంట్ కలిగించింది ఆవిడకి. జూలీను మా ఆవిడ హస్బెండ్ మార్సెల్ నాల్టింగ్ కూడా ఇండియా వద్దామని వాళ్ళు అనుకున్నారు. అది క్రిస్టియన్ దలువు అది వాళ్ళు ఇండియా వద్దాం అనుకోలేదు, ఎందుకంటే వాళ్ళు ఫ్లైట్లో ట్రావెల్ చేయడం అది చేయడం భయం వాళ్ళకి చేరు. అలాగే బెల్జియంలో లియోనా అనేటువంటి ఆవిడ వాళ్ళు కూడా ఆ గ్రూప్ మాస్టర్ గారిని, ఆ మాస్టర్ గారి లెక్చర్స్కి వాటికి వచ్చారు, కలుసుకున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు అటు పక్కన ఉన్నటువంటి ఒక ఓల్డ్ ఫోర్ట్రెస్ అనేటువంటిది అది మాస్టర్ గారు ఆయన చెప్పారన్నమాట, చాలా పురాతనమైనటువంటిది, అక్కడ చాలా ఇంపార్టెన్స్ ఉంది అంటే అప్పుడు ఒక రోజు అక్కడ చూడడానికి కూడా వెళ్ళారు. అది అది మాస్టర్ గారు బుయాన్ అని అక్కడ 2-3 సార్లు వెళ్ళారని చెప్పారు. మేము వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాము. అది అక్కడ మాస్టర్ సెయింట్ జర్మైన్ అనేటువంటి ఆయన కూడా అక్కడ కొన్నాళ్ళు ఉన్నారని చెప్పారన్నమాట. అంటే ఇందులో పార్వతీకుమార్ గారు లెటర్స్గా రాశారు. ఆ లెటర్స్లో అంటే మాస్టర్ గారి ఉపన్యాసాలు ఏం చెప్పారో వాటి గురించి ఎక్కువగా ఏం లేదు, ఎందుకంటే ఉపన్యాసాలు అవి రికార్డ్ అయిపోయి ఉన్నాయి. అవి వేరే బుక్లెట్స్ గాను ఓవర్సీస్ మెసేజెస్ అని చెప్పి దాంట్లో బుక్లెట్స్లోను వాటిలోనూ వచ్చాయన్నమాట. ఈయన ప్రధానంగా ఈయన రాసింది అంటే న్యూస్ లెటర్స్ రాశారు. అందులో ఏం జరిగింది, లేదా వాళ్ళు ఎవరు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి ఏవో విశేషాలు అవి రాశారు. మాస్టర్ గారి డైరీలో రాసినట్టుగా ప్రతిరోజు ఆ రోజు ఎవరు వచ్చారు, వాళ్ళతో ఏం మాట్లాడారు, వాళ్ళకి ఏం చెప్పారు, ఆ కన్వర్జేషన్స్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి
ఆ కన్వర్జేషన్స్, ముఖ్యమైన కన్వర్జేషన్స్ ఏవైతే సాధనాపరంగా ఉపయోగపడే ఉన్నాయో అవి.
అవన్నీ దీంట్లో ఏం లేవు. ఇది మామూలుగా ఒక న్యూస్ లెటర్లా ఉందన్నమాట అది.
ఓకే.
అందుకని ఇందులో ముఖ్యమైనటువంటివి ఏమి ఉన్నాయో అవి మాత్రం మనం చెప్పుకోవడం జరిగింది 1982లో. పార్వతీకుమార్ గారు రాసినటువంటి తెలుగులో రాసినటువంటి దాంట్లోనే అది నావాణిలో వేశారనమాట, ప్రాక్పశ్చిమములు అనేటువంటి దాంట్లోనే. కాక్సైడ్లో ప్రభు వందన దంపతులు ఇంట్లో మా బస చాలా బాగున్నది.
అయితే ఈ కాక్సైడ్ అనేటువంటి చోట ఉన్నటువంటిది ప్రభు వందన వాళ్ళ ఇల్లు కాదు అది, కానీ వాళ్ళు అప్పుడు మాస్టర్ గారు వచ్చినప్పుడు వాళ్ళు కూడా అక్కడ ఉన్నారన్నమాట. కిందటి ఉత్తరం వారింట్లో పూర్తి చేసిన తర్వాత కరాటే, కుంగ్ఫూలోని కొన్ని విన్యాసాలు చేసి చూపించాడు ప్రభు. ఆ విన్యాసాలు చేసేటప్పుడు ఆయనకు బాగా ఎగ ఊపిరి వస్తుంది. ఇది ఆయన చాలా విపరీతంగా సిగరెట్ కాల్చడం వల్ల, తర్వాత కరాటే, కుంగ్ఫూ ఎలా వల్ల మీరు సమీకరించుకున్న సత్వాన్ని మీరు విపరీతంగా పొగదాగడం వల్ల తిరిగి కోల్పోతున్నారు కదా అని అడిగాను. అలాగే అంత ఎక్కువగా పొగదాగడం వివేకమైన పని అని కూడా అడిగాను. అతను నా వైపు కొద్ది నిమిషాలు చూసి, అవును మీరు చెప్పింది చాలా నిజం అని అంగీకరించాడు. అటువంటప్పుడు పొగదాగడం ఎందుకు మానేశారు, ఎందుకు మానేయరాదు, అది మీకు మీపై ఆధారపడిన వారికి కూడా మేలు కలుగుదా అని ప్రశ్నించాను. మీరు చెప్పిన దాని గురించి ఆలోచిస్తాను అన్నాడు ఆయన. ఈ సంభాషణ మాస్టర్ గారు విన్నారు. విని ఆ మధ్యాహ్నం మాస్టర్ గారు ఉపన్యాసంలో తోర్నాయ్ అనేటువంటి నగరంలో సమాధి సాధనా మార్గం అనే విషయంపై ఏర్పాటు చేయబడింది మాస్టర్ గారు ఆ రోజు ఉపన్యాసం. ఆ ఊర్లో గత 10 సంవత్సరాలుగా స్థానికులకు యోగా పాఠశాల నిర్వహిస్తున్న ఒక ఆవిడ మమ్మల్ని ఉపన్యాసానికి ఆహ్వానించింది. ఆ రాత్రి విందు కూడా ఆమె ఏర్పాటు చేసింది. విందుకు హాజరైన వారిలో ఒక భారతీయ స్త్రీ, ఆమె వివాహం చేసుకున్న ఫ్రెంచ్ డాక్టర్ ఒక ఆయన ఉన్నారు. వారు మాస్టర్ గారిని అరవింద మహర్షి గురించి, ఆయన ప్రణాళిక, మానవాళికి వారిచ్చిన సందేశాల గురించి తెలపమన్నారు, తెలుసుకున్నారు. శ్రోతల్లో ఒకరు మాస్టర్ గారిని German, Swiss, French, Belgium, English దేశస్తుల్లో ఆయన గమనించిన తేడాలను గురించి ప్రశ్నించారు. మాస్టర్ గారు, మానవులందరిలో ఉన్న సామాన్య ధర్మాన్ని దర్శించేందుకు నేను యూరప్ వచ్చాను, కానీ అందువల్ల తేడాలు గమనించే సందర్భం నాకు కలగలేదని చెప్పారు మాస్టర్ గారు. తేడాలు చూడడానికి ఇక్కడ రావడం ఎందుకు అందరిలో, అందుకని అందరిలో ఉన్నటువంటిది, మానవులందరిలో ఉన్నటువంటిది సామాన్య ధర్మాలు ఏమిటో అది ముఖ్యం మాస్టర్ గారికి.
ఎక్కడ లేవు.
మానవాళి మొత్తంలో ఉన్న ఏకత్వాన్ని దర్శించడమే జీవిత ధ్యేయంగా చేసుకునేవాడిని నేను. తేడాలు భేదాలు గమనించడంలో తీరుబడి లేని చరిత్రకారులు, రాజకీయ విద్యావేత్తలు అనేక మంది ఉన్నారు. మనం ఆ పని చేయొద్దు, ఎందుకంటే దానివల్ల మనకు సిద్ధించింది ఏమీ లేదు కనుక అని చెప్పారు మాస్టర్ గారు. ఆయన మొహమాటం ఏం లేదు ఆయనకి. తర్వాత అక్కడి బృందంతో అరవిందుల గురించి మాట్లాడారు మాస్టర్ గారు. భోజనం వడ్డించబడిన తర్వాత హోటల్ నుండి రప్పించబడిందని గమనించాం. యూరప్లో ఈ మధ్యనే శాకాహారం ఒక ఫ్యాషన్గా వచ్చింది తప్ప సంప్రదాయబద్ధమైన శుద్ధ శాకాహారం ఇచ్చే హోటళ్ళు యూరప్లో లేవు అప్పుడు. అంచేత మేము భోజనం చేసే సాహసం చేయలేదు. భారతీయులకు ఈరోజు అతి పవిత్రమైన దినం కనుక ఈ రాత్రి మేము పళ్ళు మాత్రమే తీసుకుంటామని మాస్టర్ గారు చెప్పారు.
నిజానికి మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి రాత్రిపూట మేము పళ్ళు, డ్రై ఫ్రూట్స్ మాత్రమే తింటున్నాం. ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఎప్పుడైనా ఒక రాత్రి ఆకలి వేస్తే మాస్టర్ గారు స్వయంగా ఏదైనా వండి తినేవారు. సమావేశానంతరం మికెల్ లాంటిన్ మమ్మల్ని లియేజ్ కారులో తీసుకుని వచ్చారు. రాత్రి 1 గంటకు నిద్రించాం. వైట్ లోటస్ బృందంతో పాటు మాస్టర్ గారు ప్రతి ఉపన్యాసానికి ప్రభువు వందన హాజరయ్యేవారు. వారి వద్ద సెలవు తీసుకున్నాం. ఆ మర్నాడే అంటే సెప్టెంబర్ 29న మేము మా ఫ్రెంచ్ వీసాలు తీసుకోవడానికి లియేజ్లోని ఫ్రెంచ్ కాన్సులేట్కి వెళ్ళాం. అప్పుడు మా కాగితాలు సిద్ధమయ్యాయి. ఆ పగలంతా తీరిక దొరకడంతో మేము అన్నీ సర్దుకొని మధ్యాహ్నం 3 గంటల వరకు విశ్రాంతి తీసుకున్నాం. అప్పుడు లియేజ్కు 150 కిలోమీటర్ల దూరంలో సీత అనే యోగా టీచర్ ఏర్పాటు చేసిన సమావేశానికి మైకేల్ ల్యాంటిన్ కారులో బయలుదేరాం. ఈమె మన సోదర బృందానికి గత 10 ఏళ్లుగా తెలుసు. బెల్జియం చెందిన ఈ సీత అనే ఆమె తన భర్త రామ ప్రవర్తన సరిగా లేకపోవడం చేత విడాకులు ఇచ్చేసింది. ఆయన బెల్జియంలో పెద్ద యోగ పాఠశాల నిర్వహించేవాడు. వీరికి ఒక మగబిడ్డ, ఒక ఆడబిడ్డ. కొంతకాలం తర్వాత ఆమె భర్త ఆధ్యాత్మిక మార్గంలో, తాంత్రిక మార్గంలో మారడంతో, తాంత్రిక మార్గం అంటే యూరోప్ ప్రపంచంలో లైంగిక విశృంఖల, ఇంద్రియ లోలత్వం తప్ప మరేమీ కాదు.
అందుకే అదివరకు మాస్టర్ గారు అక్కడ చెప్పినప్పుడు ఆయనకి నచ్చలేదు అనే మాట అన్నారు.
అవును, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, ఈ రామ అనేటువంటి ఆయనకి తాంత్రాల్లో ఉన్నటువంటిది అది కాదని మాస్టర్ గారు చెప్పింది ఆయనకు నచ్చలేదు.
ఆ స్పీచ్ చదువుతున్నప్పుడు నచ్చలేదని మాస్టర్ గారు గమనించి మనకు చెప్పారు.
గమనించి మనకు చెప్పారు మాస్టర్ గారు.
అదే జరిగిన తర్వాత
ఆమె సహించలేక అతని విడాకులు ఇచ్చేసి మరో గ్రామంలో మళ్ళీ యోగ పాఠశాల స్థాపించి మిక్కిలి కష్టనష్టాలు కోర్చి ఆ పాఠశాల నిర్వహిస్తూ తన పిల్లల్ని పెంచుతూ ఉంది. కుమార్తెకు వివాహం చేసింది. కుమారుడు ఇంకా చదువుకుంటున్నాడు. ఆమె యోగ పాఠశాలలో కూడా అభివృద్ధి చెందింది. ఆమె సామాన్య జనంతో పాటు క్రిస్టియన్ చర్చి ఫాదర్లకు, క్రైస్తవ మఠాలకు చెందిన గురువులకు యోగా నేర్పుతుంది. రోమన్ కేథలిక్ బిషప్లు యోగాను అంగీకరించారంటే చాలా చెప్పుకోదగిన విషయమే. యోగ మార్గంలో ఆరోగ్యము, ఆశ, సాత్విక చింతన అనే అంశంపై ఉపన్యాసం ఏర్పాటు చేసింది ఆమె. నేను ఇంతకుముందు రైల్లో వ్రాసిన మఠం లాంటిదే ఆయన మరో క్రైస్తవ మఠంలో ఈ ఉపన్యాసం ఏర్పాటు చేయబడింది. అందులో 50 మంది కేథలిక్ బిషప్లు ఉన్నారు. చాలామంది ఉపన్యాసానికి హాజరయ్యారు. యూరోప్లోని ఉత్తమ శ్రేణి ప్రెస్సుల్లో ఈ మఠాన్ని ఉన్న ప్రింటింగ్ ప్రెస్ ఒకటి. ఆ ముద్రణాలయాన్ని చూడాలని మాస్టర్ గారు కుతూహలపడ్డారు. అక్టోబర్ 1 శుక్రవారం ఆ ప్రెస్ చూడడానికి ఏర్పాట్లు జరిగాయి. 30వ తేదీన లేడీ లియానా, ఫాదర్ చార్లెస్ మమ్మల్ని మఠం వారి మఠానికి వచ్చి సామూహిక ప్రార్థన నిర్వహించి సామూహిక కార్యక్రమంను ఆరంభించమని కోరారు. మేము ఆ మఠంలో మాస్టర్ సివి ప్రేయరు, గాయత్రి మంత్రోచ్చారణ నిర్వహించాం. ఎక్కడ? వాళ్ళ కేథలిక్ వాళ్ళ మఠంలో. లేడీ డయానా ఆ మఠంలోని తగినంత భాగాన్ని తాను కొనివేసి మాస్టర్ గారి పాదాలకు సమర్పిస్తానని, దానివల్ల యూరప్లో మాస్టర్ గారి కార్యక్రమాలకు చక్కని రూపు ఏర్పడుతుందని, అక్కడ ఆసక్తి గలవారు సామూహిక జీవనం సాగిస్తూ క్రమబద్ధంగా ఆధ్యాత్మిక తరగతులు నిర్వహించుకోవచ్చని చెప్పింది. ఈ ప్రణాళిక ఆరంభించడానికి మాస్టర్ గారు ఆశీస్సులు కోరింది. మాస్టర్ గారు సమ్మతించి కార్యక్రమాన్ని ప్రారంభించండి, తర్వాత దాని మార్గాన్ని ఆ కార్యక్రమమే చూపుతుంది, నేను చేయవలసిందంతా నేను చేస్తా అన్నారు. ఆ మధ్యాహ్నం బ్రసెల్స్లో పవిత్ర గ్రంథములందరి సాంకేతిక విద్య, సింబాలిజం ఆఫ్ స్క్రిప్చర్స్ అని ప్రసంగం ఏర్పాటు చేయబడింది. ఆ మధ్యాహ్నం నేను వైట్ లోటస్ బృందం సభ్యులు నేను కొన్ని సందేహాలకు వివరణ ఇచ్చే నిమిత్తమై సాయంత్రం 5 నుండి 8 వరకు సమావేశం ఏర్పాటు చేశారు. అందు మాస్టర్ గారు సమావేశానికి వెళ్ళగా నేను వైట్ లోటస్ బృందం కేంద్రం వద్ద అయిపోయాను. 82 మనం కొన్ని విశేషాలు దొరికే మనం చెప్పుకున్నాం.
కొన్ని కొన్ని విశేషాలు దొరికాయి.